ఎన్నాళ్ళు నీవు జీవించినా కానీ ఏముంది ఈ లోకములో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పైలోకములో. తీర్పు దినమునందున ఆయన ముందు నీకు నిలిచే ధైర్యము నీకుందా? సిలువలో తన రక్తము క్రయము మనకై చెల్లించాడు యేసు, మనకై చెల్లించాడు. ముక్తినిచ్చే యేసునామం.
ప్రభా, ఈవిడ్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఆ యొక్క జ్వరాల నుంచి, వాటి నుంచి మీరు విడిపించి ప్రభా, ఇప్పటి వరకు విత్తబడిన వాక్యం
పశువులని, ఈ యొక్క సృష్టాన్ని అంతటినీ కూడా తయారు చేసిన దేవుడు మానవులు అయిన మనల్ని కూడా ఆయన స్వరూపంలో ఆయన తయారు చేసుకొని మన ద్వారా సంతోషము, ఆనందము పొందాలని ఆయన యొక్క భూమి మీదకి వచ్చాడు, మనల్ని తయారు చేశాడు. మానవ మాత్రులమైన మనము మన సొంత ఇష్టాలు, మన సొంత పాపము క్రియల్లో మనము మునిగి తేలిపోతూ పరలోకంలో ఉన్న దేవునికి దూరం అయిపోయి ఉన్నాము.
సంతోషాన్ని మీకు కూడా ఇష్టమైతే, మీకు కూడా సంతోషము కావాలి అని అనుకున్నట్లయితే, ప్రభు యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించండి ప్రియులారా. మా యొక్క జీవితాల్లో చేసిన అద్భుతమైన మేలులు, ఆశ్చర్య కార్యాలని మేము చెప్పకుండా ఉండలేము. అందుకనే ఈ యొక్క సత్య సువార్తను ప్రకటించడానికి మీ గ్రామానికి వచ్చి, ఇంత దూరమైనా సరే ఈ యొక్క మిమ్మల్ని ప్రేమించి గ్రామానికి వచ్చి మేము మీ మధ్యలో మా యొక్క సాక్ష్యాన్ని తెలియజేస్తూ ఉన్నాము.
తన మాటతో ఈ సృష్టిని చేసిన దేవునికి జయ హే. తన రూపులో మానవులను సృష్టించిన ప్రభువునకు జయ హే. తన మాటతో ఈ సృష్టిని చేసిన దేవునికి జయ హే. తన రూపులో
అంత మాత్రమే కాదు, ఆయన చనిపోయి మరలా తిరిగి లేచాడు. ఇందులో ఆలోచన చేస్తే, ఎందుకు దేవుడు మన కోసం వచ్చి చనిపోవాలి, ఎందుకు మన కోసం రక్తాన్ని కార్చాలి అని ఆలోచన చేస్తే,
కాలుకేసుకోరా, చెవులు చేతులు కాదు రవి.
వసించడి మహిమాగ్నితో వసించడి రాజునకు జయ హే. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దూతలు పొగడే ప్రభుకు జయ హే. అగ్నినేత్రునకు జయ హే, ఆత్మరూపునకు జయ హే, అమరత్వునకు జయ హే, అనంత దేవునకు జయ హే, జయ హే, జయ హే, జయ హే, క్రీస్తు ప్రభుకు జయ హే, జయ హే, జయ హే, రారాజు ప్రభుకు జయ
Bye, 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 bye. బాగా చదువుకోండి. చదువుకున్న తర్వాత యేసుక్రీస్తు నమ్ముకోండి. ఆయన గొప్ప దేవుడు, మీకు మంచి భవిష్యత్తునిస్తాడు.
దేవా, ఈ ఏజెన్సీ ప్రాంతంలో మమ్మల్ని నడిపించినందుకే వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభా. ఈ గ్రామాన్ని మీరు దర్శించండి. ఎవరైతే నిన్ను ఎరుగక, దేవా, నిన్ను అంగీకరించక ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొని నీవే నిజమైన దేవుడు అని వారు అంగీకరించుటకు, వారి హృదయాలలో నిన్ను ఉంచుకొనుటకు సహాయము దయచేయండి ప్రభా. నీకే స్తోత్రాలు తండ్రి. దేవా, నీ ప్రేమను కనపరచుటకే మేము వచ్చి ఉన్నామయ్యా. వారందరూ తెలుసుకొనుటకు సహాయము దయచేయమని.
మరణ విజయునకు జయ హే, జీవించు దేవునకు జయ హే, జయ హే, జయ హే.
ఏదన్నా ఒకటే, మా ఊరికి మటుకు ఎవరు వచ్చినా పెబుకు మటుకు మేము నమ్మము. అంతే, పెబుకు మేము నమ్మము ఇక్కడి.
తన మహిమతో మేఘాలపై వచ్చడి యేసునకు జయ హే. తానుండెడి స్థలమందున మనలను ఉంచడి ప్రభుకు జయ హే. తన మహిమతో మేఘాలపై వచ్చడి.
శ్రమ నొంది, గాయపరచబడి, మన దోషములను బట్టి నలుగగొట్టబడి, మన సమాధానార్థమైన శిక్షను ఆయన భరించి.
నీరు గాలి నింగి నేల సానం అనుభవిస్తూ సృష్టికర్తను ధిక్కరిస్తే ప్రకృతే గర్జించదా? ప్రకృతే కల్లెర్ర చేసిందా? పరమాత్ముడే ఉగ్రుడైనాడా?